రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో RNR 15048 Telangana Sona ఈ వరి నారు ఎప్పుడు పోయాలనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వద్దామండి. ఇప్పుడు నేను చెప్పబోయే టయానికి ఈ RNR 15048 Telangana Sona ఎవరైతే నారు పోస్తారో వాళ్ళు మంచి దిగుబడి పొందే అవకాశం ఉంటుందండి తప్పకుండా. ఈ RNR 15048 మనం మిల్లింగ్ చేసేటప్పుడు నూక శాతం తక్కువ ఉండి మనకి బియ్యం శాతం ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే మిల్లర్స్ ఈ బాగా కొంటారు ఈ వెరైటీని. అలాగే ఈ వెరైటీకి చీడపీడలు ఎక్కువ, అలాగే ఈ హైట్ ఎక్కువ పెరుగుతూ ఉండటం వల్ల పడిపోయే అవకాశం కూడా ఉంటుంది ఈ వెరైటీకి. అయినా సరే రైతులు ఎక్కువగా వీటిని తెలంగాణ సోనాని బాగా సాగు చేస్తుంటారు. ఈ వెరైటీ వచ్చేసి ఎకరానికి వచ్చేసి 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. పంట కాలం వచ్చేసి 140 రోజుల పంట కాలం ఇది. ఈ RNR 15048 అనేది నాట్లు ఆలస్యంగా నాట్లు వేసుకోవాలి. ఇది ఈ ఆలస్యంగా నాట్లు వేసుకోవడం వల్ల మంచి మంచి దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. ఆలస్యంగా నార్లు పోయటం అంటే జూలై లాస్ట్ వీక్లో నార్లు పోసి ఆగస్టు 30 కల్లా నాట్లు వేసుకుంటే మీకు జనవరి అంటే సంక్రాంతిలోపు పంట చేతికి వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది అప్పటికల్లా. ఈ వెరైటీలో ముఖ్యంగా వచ్చేది అగ్గి తెగులు, కాండం తులసి పురుగు. ఈ రెండింటిని కంట్రోల్ చేస్తే మీకు పంట దిగుబడి బాగా వస్తుంది. యూరియా కూడా చాలా తక్కువ మోతాదులో వేయాలండి దీనికి. ఇది నా అనుభవంతో చెప్తున్నానండి. ఎవరైనా రైతులు సందేహాలు తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ ఎవరైనా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.